శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 23వ తేదీ సోమవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు చూసినట్లయితే కుటుంబ సభ్యులు, మీ సన్నిహితులు మీకు వారి నుండి ఏమైనా విమర్శలు ఇదివరకు ఉంటే గనుక అవి ఇప్పుడు తొలగిపోయే సూచనలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు చిన్ననాటి విషయాలను గుర్తుకు తెచ్చుకొని సంతోషపడతారు. రేపటి రోజున కుంభరాశి జాతకులకు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను అధిగమిస్తారు. వాటికి చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక అదేవిధంగా మీకు అసాధ్యమైనటువంటి పనులను కూడా మీరు సులువుగా పూర్తి చేసుకోగలుగుతారు. అంతేకాకుండా మీకే తెలియనటువంటి ఒక శక్తి అనేది మీ నుంచి ఇప్పుడు బయటకు వస్తుంది. ఆరోగ్యపరంగా మీకైతే బాగుంటుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు వ్యాపార సంబంధమైనటువంటి సమస్యలు ఏవైతే ఎదుర్కొంటూ ఉన్నారో ఆ సమస్యలను అయితే ఇప్పుడు పరిష్కరించుకునేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులకు ఆర్థిక పరంగా ఇంకా ఆదాయం అనేది మెరుగుపడుతుంది. ముఖ్యంగా కుంభరాశి జాతకులకు రేపటి రోజున ఇతరులతో మీరు మాట్లాడుతూ ఉన్న సమయంలో మీరైతే ఇప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైతే కనిపిస్తుంది. అనుకోని సమస్యలు మీ నెత్తిన పడే సూచనలు ఉన్నాయి. ఎందుకంటే కొందరు మీతోని తగాదా పెట్టుకోవడానికి ప్రయత్నము చేసేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరైతే ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వ్యాపారస్తులకు రేపటి రోజున మీ వ్యాపారానికి సంబంధించినటువంటి పనులు కొన్నిసార్లు వాయిదా పడే అవకాశం ఉంటుంది. దానితో పాటుగా ప్రయాణం చేసే వాళ్లకు కూడా మీ ప్రయాణాలు అనేవి వాయిదా పడే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తి ఉద్యోగులకు ఆఫీసులో కొత్తగా బాధ్యతలు అనేవి పెరిగే సూచనలు ఉన్నాయి. అది మిమ్మల్ని అయోమయంలో పడవేస్తుంది. కానీ మీ తోటి ఉద్యోగుల సహకారంతో మీకు ఆ పనులు అనేవి ముందుకు సాగే అవకాశం ఉంటుంది. చింతించాల్సినటువంటి అవసరం లేదు. రేపటి రోజున అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. వృత్తిపరంగా మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా మీరు అనుభవిస్తున్న కష్టాలు తొలగిపోతాయి. ఇంట్లో పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. మనస్పర్ధాలు తొలగి మీరైతే ఇప్పుడు హాయిగా ఉంటారు. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. రేపటి రోజున కాంట్రాక్ట్ వ్యాపారులకు, ఆయిల్ బిజినెస్ చేసే వాళ్లకు, ఇంపోర్ట్ ఇంకా ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్లకు, టెక్స్టైల్స్, పౌల్ట్రీ ఇలా ఎన్నో రంగాల వాళ్లకు రేపటి రోజున అనుకూలమైనటువంటి స్థితి అనేది కలిగే అవకాశం కనిపిస్తూ ఉంది.
రేపటి రోజున ఉద్యోగ వ్యవహారాలలో మంచి ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి పనుల ద్వారా ప్రశంసలను మీరు పొందుతారు. ధర్మ మార్గంలో ప్రయత్నించాలి. విజయం అనేది మీకు లభిస్తుంది. భూలాభం సూచితం. మిత్రుల సహాయ సహకారాలు మీకు అందుతాయి. పనులను మధ్యలో ఆపకూడదు. వ్యాపారంలో సకాలంలో స్పందించడం ద్వారా నష్టాలను మీరైతే నివారించుకోవచ్చు. బ్రహ్మాండమైన వ్యాపార యోగం అనేది కనబడుతూ ఉంది. తెలియని ఖర్చులు తగ్గిపోతాయి. వెతుకుతున్నది మీకు దొరుకుతుంది. కొందరి ప్రవర్తన ఇబ్బంది పెడుతుంది. రేపటి రోజున కుంభరాశి జాతకులకు ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.